అమ్మవారిశాల దగ్గర దశరా ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయంట, చూద్దాం రండి. అదే ఈరోజు తెలుసు కదా మనూరు కడప. నేను ఇప్పుడు ఫుడ్ నేషన్ దగ్గర ఉన్నా. సాయంత్రం ఐదున్నర అయింది. నా అన్వేషణ మాదిరి అన్వేషించుకుంటా పోదాం కొత్త విషయాల కోసం. అట్లే పోయే దారిలో లలిత జ్యువెలర్స్ని ఒక లుక్ వేసి పోదాం. తొందరలో ఓపెనింగ్ అంట, నాకు తెలిసి ఈ వారంలోనే ఉంటుంది. మా బండ్లు పడతారా ఎట్టా? ఓ నో సార్, పట్టాకండి సార్ బండ్లు, మంచి పిల్లలం మేము. ఆటగాన్ని అయిపోతాను నేను కూడా ఇప్పుడు అంచు. కాకపోతే వాడు అద్దాలు టోపీ పైన పెడతాడు, నేను కింద పెడతాను టోపీ కింద. అమ్మా భద్రంగా తిరగాలి స్వామి, బండ్లు పట్టేటోళ్ళు ఎక్కువవుతున్నారు ఈ మధ్య. ఏడబట్టి ఆడబడుతున్నారు బండ్లు. ఉత్సవాలకు షోరూమ్ రెడీ అవుతుంది, హీరో షోరూమ్. పిచ్చి పిచ్చిగా అమ్ముతారు ఇంకా బండ్లు దశరా వచ్చిందంటే. అబ్బా తారు తారు తారు, తింటే గారే తినాలి, కారు కొంటే తారే కొనాలి, అట్లుంటుంది కారు తారంటే.
Traffic signal time కూడా పెంచాడు ఈ మధ్య, ఒకటిన్నర నిమిషం చేసినాడు. డెవలప్ అయింది కడప బాగా. బొమ్మలు మస్తున్నాయిలే బొమ్మలు, దోమతెరలు బొమ్మలు. అన్నా జర ఉండరా అదే అవతల దాటుకుంటా. అద్దొద్దో లలితా జ్యువెలర్స్ చూపిస్తా, అటు చూపిస్తా మీకు. లలితా జ్యువెలర్స్ ఒక లుక్ వేసిపోదాం. వావ్, నాకు తెలిసి ఈ వారంలో ఓపెన్ చేస్తాడు అనుకుంటా. బలుందిరా పోయేది, పిల్లలు ఆడుకునేది బలుంది. అట్ట పోయింటే బాగుండే, ట్రాఫిక్ ఉంటుంది భారీగా. అన్న చిన్నగా రాదే బా. వీళ్ళు చూడు జాలాట్లో నడుచుకుంటా పోయినట్టు పోతున్నారు ఏమో ఇల్లు మాదిరి చిన్నగా. ఏ రోడ్డు చిన్న రోడ్డు, అది కాక గబగబా రోడ్డు దాటుకుందామని లేదు. హాయ్ అక్కలు, నా వీడియో చూస్తే లైక్ కొట్టండి. హాయ్ చెల్లెమ్మ, నా వీడియో చూస్తే లైక్ కొట్టు. అబ్బా ట్రాఫిక్ వాంచి పారుతుంది. ఏందిరా సౌండ్, ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుంది బా? ఏ ఏందిరా భయ్ సౌండ్, యాడ్ నుంచి వస్తుంది అది? ఏదో సౌండ్ వస్తుంది, ఏదో జరుగుతుంది గ్రాండ్గా. చూద్దాం రండి వెతుక్కొని పోయి. థియేటర్ కాడ కూడా కాదే.
సందులో పోదాం. ఏ ఈడనే ఏమో ఏందో జరుగుతుంది. అట్లా తిరుక్కొని వచ్చి ఒక లుక్ వేద్దాం. ఏదో జరుగుతుంది ఈడ. మేబీ ముస్లిమ్స్ది ఏదో మీటింగ్ అనుకుంటా. అన్న సైడ్ ప్లీజ్ అన్న, అన్న యాడికి పోతావు అన్న, ఆటో లేకుంటే దారి. అబ్బా వంటకాలు చేస్తారే భారీగా, బిర్యానీ ఏమో. ఆ సందులలో రోజు ఎట్ట తిరుగుతారో స్వామి. ఎస్ ఇక్కడ ఏదో జరుగుతుంది. మిలాదున్ నబీన్ welcome to all అంట. ఏదో జరుగుతుంది రా బాయ్ మీటింగ్, మస్తు గ్రాండ్గా చేసిండ్రు. అందరూ ఆహ్వానితులే అంట. ఉండు చదువుదాం. జా అది ఏందో స్పెల్లింగ్ మనకు రాదులే. మిలాదున్ నబీ అదేందో స్పెల్లింగ్, జష్నా ఏ మిలాదున్ నబీ నాతియా మహీఫిల్, గుంత బజార్ మసీదు, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర, కడప. తేదీ ఒకటి పది మంగళవారం రాత్రి పది గంటలకు. అందరూ ఆహ్వానితులే. Welcome to all. చూసాం, వీలైతే వచ్చి వీడియో పెడతాలేండి. రాత్రి పది గంటలకు ఏదో మీటింగ్ అక్కడ. బిర్యానీ ఏర్పాట్లు కూడా ఉన్నాయే, ఆలోచించుకొని రండి. ఏంది ఇది, ఏందో పోస్టర్ ఉంది. World wise release October eleventh Martin అంట. ఏందో పెద్ద మిషన్ కానీ పెట్టుకొని కలుస్తున్నాడు. ఏడు రోడ్ల కూడలి.
అన్నా అమ్మవారిశాల చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళే దారే కొంచెం చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఈ ట్రాఫిక్ అదంతా చాలా దారుణంగా ఉంటుంది. వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అన్నా ఒక్క నిమిషం అన్నా, ఇది పెద్ద టాస్కే, ఈ సందులోంచి దూరుకొని పోవాలి. అన్నా ఒక్క నిమిషం అన్నా, slow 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 slow. ఈ గుల్లి పెద్ద సందులోంచి అంత పెద్ద గుడికి పోవాలంటే ఇంకేమన్నా ఏమంటే ఇక్కడే ఒకటి ఇక్కడే పెరిగినాం కాబట్టి మాకు తెలుస్తుంది ఇవన్నీ. తెలియనోడు కొత్తోడు ఎవడన్నా ఎత్తుక్కొని పోవాలంటే మటుకు తనకలాడతాడు ఇంకా ఈ సందులలో ఎత్తుక్కోలేక. ఈ ట్రైన్కి మాదిరి గేట్లు పెట్టచ్చు కదా. అమ్మా అద్దో వచ్చేసింది అమ్మవారిశాల, కల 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 లాడిపోతుంది. అద్భుతంగా చేసినారు రా భయ్ ఏర్పాట్లు, సూపర్గా ఉన్నాయి. బా లైటింగ్ అందు పడితే ఈడ ఉంటుంది, బాబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈడ. నా చిన్నగానా ఏ మళ్ళా లేపురా, మళ్ళీ లేపురా ఒకసారి. పిల్లగాడు మంచి ఊపింది అన్నాడు, సైకిల్ లేపుకొని పోతున్నాడు ఆర్యాల మాదిరి. అబ్బబ్బబ్బబ్బా లైటింగ్ అన్న పడితే ఉంటుంది ఈడ, దేవుడా.
దేవుడా, ఈ పక్క ఆ పక్క లైట్లు ఏర్పాట్లు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా ఉన్నాయా? ఈ నుంచి ఆడదాకా ఉన్నాయి లైట్లు. దేవుడా, ఏమన్నా ఉందా డెకరేషను? అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇక్కడ లైటింగ్ పడితే మాత్రం. ఆడుందిరా భయ్, ఇట్నేనా దారి? అద్దు గుడి అదిరా భయ్. ఈరోజు విశేషాలు అమ్మవారిశాల తెలుసు కదా. వీడియో నచ్చితే like, share, comment, subscribe. Thanks for watching. Bye.